గత కొంతకాలంగా నీట్ ఆందోళనలు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నాయి. నీట్ను రద్దు చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ప్రశ్నాపత్రం ఏదైతే లీక్ అయిందో దానికి సంబంధించినటువంటి వ్యవహారం గత కొంతకాలంగా దేశంలో కుదుపుతోంది. ఇదే అంశం పార్లమెంట్లో కూడా మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున కుదుపు కుదిపినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రశ్నాపత్రం లీక్ నిజం అంటూ కూడా రాశారు. విస్తృత విస్తృతి ఎంతో తేలాలి, అక్రమ లబ్ధిదారులు ఎందరో గుర్తించాలి. ఈ సమాచారం ఆధారితంగానే మళ్లీ పరీక్షపై నిర్ణయం. నీట్ యూజీ వివాదంపై సుప్రీంకోర్టు. అంటే సుప్రీంకోర్టు ప్రశ్నాపత్రం లీక్ అయిందంటూ కూడా నిగ్గు తేల్చినటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వార్త. అంటే దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపినటువంటి NEET U G twenty twenty four పరీక్షల అక్రమాల వ్యవహారంపై సుప్రీంకోర్టు సోమవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ పరీక్షా ప్రశ్నాపత్రం లీక్ మాట వాస్తవమేనంటూ కూడా స్పష్టం చేసింది. పరీక్ష పవిత్రతకు భంగం కలిగించడంలో ఎలాంటి సందేహం లేదని పేర్కొంది. అయితే ఇది ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల జీవితాలతో ముడిపడినటువంటి అంశం అయినందున మళ్లీ పరీక్ష నిర్వహణకు ఆదేశించడాన్ని తాము చివరి ఆప్షన్గానే భావిస్తామంటూ కూడా వెల్లడించారు. అంటే ఇవాళ నీట్ పరీక్షను మరొకసారి నిర్వహించాలి అనేది చాలామంది ప్రజలు, ఆ వైపు ప్రతిపక్షాలు, అన్ని రాజకీయ పక్షాలు, విద్యార్థి సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రభుత్వం అయితే బీజేపీ ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా మరోసారి నీటిని నిర్వహించేలాగా కూడా కనిపించట్లే. ఇప్పుడు సుప్రీంకోర్టు నీటు ప్రశ్నాపత్రం అయితే లీక్ అయింది వాస్తవమే, కానీ ఎంతమందికి ఇది ఎఫెక్ట్ చేస్తుంది? మరోవైపు ఇరవై మూడు లక్షల మంది నీట్ ఆధారితంగా వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు ఉంది కాబట్టి ఇప్పుడు నీటిని నిర్వహించాలా వద్దా అనేది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అట్లాగే సీఎంను కలిసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి, అంటే ఆయన కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ అందరూ పార్టీలు వీడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మహబూబ్ నగర్ ఆల్మోస్ట్ ఆల్ ఖాళీ అవుతున్నటువంటి సందర్భమే ఎక్కువ శాతం ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీలో ఏ ఒక్కరూ మిగిలే పరిస్థితి లేకుండా కనిపిస్తోంది. కేవలం ఆ కల్వకుంట్ల కుటుంబం మాత్రమే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే లీడర్లు కానీ క్యాడర్ కానీ ఎవరు కూడా ఉండేందుకు అయిష్టంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీలో, ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఇవాళ ఏమవుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఖాతా తెరవకపోవడం, మరోవైపు ప్రభుత్వం ఇక్కడ స్థానికంగా అధికారికంగా లేకపోవడం బీఆర్ఎస్ పార్టీ కొంత ఆందోళన కలిగించే అంశంగా ఉంది. మరోవైపు వాళ్ళందరూ కూడా చాలామంది ఎమ్మెల్సీలు మొన్నటి మొన్న ఆరుగురు కప్పుకున్నారు, ఇప్పుడు ఏడుగురు ఎమ్మెల్యేలు కండువాలు మార్చినటువంటి పరిస్థితి, అందరూ కూడా Congress లోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఎమ్మెల్సీ చల్లా కూడా Congress లోకే రాబోతున్నారు. మరోవైపు అలంపూర్ ఎమ్మెల్యే కూడా చేరతారని కూడా అంచనా అంటూ కూడా రాసినటువంటి పరిస్థితి.